కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. గతంలో జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చింది ఎలా ఉంది?
అసలు మీకు బాబు మీకు ఏం చెప్పాలని మమ్మల్ని నేసిపాటు దిగుతారు. ఏం చెప్పము మీకు చెప్పండి. బాబు లోపలికి వెళ్ళి ఉండలేం కదా మేము, ఏదైనా మాట్లాడి.
ఏంటి మాట్లాడే వాళ్ళందరినీ చేస్తున్నారా?
మొత్తం చూస్తున్నాం కదా రోజు అదేగా. అవన్నీ ఎందుకు బాబు, ఇప్పుడు ఏం చెప్పినా జైల్లోకి వెళ్ళి కూర్చోవాలి, ఎందుకు వచ్చింది చెప్పండి. మాతో ఎందుకు మాట్లాడిస్తారు?
సరే ఎట్లా మరి ప్రజాస్వామ్యంలో మాట్లాడే వాళ్ళందరూ అరెస్ట్ చేస్తే ఎలా?
అసలు ప్రజాస్వామ్యం ఉందా? ఇందా ప్రజాస్వామ్యం?
లేదా ఏంటి ఇండియా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్య పరిపాలన పరిపాలిస్తున్నారు.
నాకైతే కనపడలా. నాకు 75 ఏళ్ళు ఇంతవరకు నాకు ఇప్పుడు ప్రజాస్వామ్యం అయితే అసలు ఏమి నమ్మకం కనపడతలేదు నాకు.
మరి ప్రజాస్వామ్యానికి మారిపోయిన చంద్రబాబు అంటున్నారు కొంతమంది.
సరేలే అంటారు వాళ్ళు, అంటానికి ఏముంది. నాకు అది వద్దు. కానీ మోడీ గారు ఆయుష్మాన్ భవ అని పెట్టారు, 70 ఏళ్ళ పై వాళ్ళ అందరికీ ఫ్రీ అని.
అవును,
అది అసలు ఏ హాస్పిటల్లో ఇంప్లిమెంట్ అవుతుందో కొద్దిగా కనుక్కోండి బాబు మీరు.
కనపడతలా.
అసలు ఏ హాస్పిటల్లోనూ కనబడతలే, ఎక్కడికి వెళ్ళినా రిజెక్ట్ చేస్తున్నారు. మరి అదేమన్నా మీరు హైలైట్ చేసేదండి.
ఆరోగ్యశ్రీ అండి.
అసలు ఆరోగ్యశ్రీ ఎందుకు ఇస్తారు? ఇదే లేదు. కానీ ఆయుష్మాన్ భవ అని ఎప్పుడు అనౌన్స్ చేశాడు మోడీ గారు?
అవును,
ఏ హాస్పిటల్లోకి వెళ్ళినా మా హాస్పిటల్లో లేదు, మా హాస్పిటల్లో లేదు అంటున్నారు. ఆ కార్డు డౌన్లోడ్ చేసుకుని ఊరికినే ఉన్నాయి ఇంట్లో.
అంతే.
ఆ 50 రూపాయలు వేస్ట్.